అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
బిల్డింగ్ కట్టడానికి కూడా సిఎస్ఆర్ ఫండ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి అధ్యక్ష. మీరు జూనియర్ కాలేజ్ శాంక్షన్ చేస్తే పది గ్రామాల్లో ఉన్న సుమారు పదివేల నుండి పదిహేను వేల మందికి ఉపయోగపడుతుంది అధ్యక్ష. అలాగే డ్రా డ్రాప్ అవుట్స్ కూడా తగ్గుతాయి అధ్యక్ష. ఈ జూనియర్ కాలేజ్ కోసము చుట్టుపక్కల ప పది గ్రామాల నుంచి అధ్యక్ష ముప్ప ముప్పై కిలోమీటర్ల వరకు కూడా తుని కానీ కాకినాడ కానీ ట్రావెల్ చేయవలసి వస్తుంది అధ్యక్ష. వీరికి జూనియర్ కాలేజ్ కనుక శాంక్షన్ చేస్తే మనకి స్టూడెంట్స్కి మేలు చేసిన వాళ్ళం అవుతాం అధ్యక్ష. Thank you sir.
మంత్రి గారు.
అధ్యక్ష, గురజాల జగన్ గారు పదకొండు పదకొండు ఇరవై ఇరవై నాలుగులో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా లేఖ రాశారు అధ్యక్ష. దాంట్లో చాలా స్పష్టంగా చిత్తూరు నియోజకవర్గంలో ఒక యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని ఆయన కోరటం కూడా జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, వాస్తవంగా జిల్లా విభజన తర్వాత చిత్తూరు, ఇప్పుడున్న చిత్తూరు జిల్లాలో ఒక ప్రభుత్వం పరంగా ఒక ద్రవిడియన్ యూనివర్సిటీ ఉంది, ప్రైవేట్ యూనివర్సిటీలో ఒక అపోలో యూనివర్సిటీ మాత్రమే ఉంది అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారు మాకిచ్చిన ఆదేశాలు చాలా స్పష్టంగా ప్రతి జిల్లాలో కనీసం ఒక ప్రైవేట్ కానీ ప్రభుత్వ యూనివర్సిటీ ఉండాలి, ఆ దిశగా మీరు పనిచేయాలని ఆయన చెప్పారు అధ్యక్ష. జగన్ గారు చెప్పినట్లు ద్రవిడియన్ యూనివర్సిటీ అనేది మోర్ లాంగ్వేజ్ స్పెసిఫిక్గా యూనివర్సిటీ, ద్రవిడియన్ భాష గురించి ఏర్పాటు చేసిన యూనివర్సిటీ కనుక వేరే రకంగా యూనివర్సిటీ ఏర్పాటు చేయాలి చిత్తూరు జిల్లాలో కోరారు. అది తప్పనిసరిగా ఆయన పైన కూడా బాధ్యత ఉంది, నా పైన కూడా బాధ్యత ఉంది. ఇద్దరు కలిసికట్టుగా ఒక యూనివర్సిటీ ఏర్పాటు చేపించే దిశగా పనిచేస్తామని గౌరవ సభ్యులు కూడా నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా యనమల దివ్య గారు అడిగారు అధ్యక్ష. అధ్యక్ష, గత ప్రభుత్వం జూనియర్ వ్యవస్థని అంటే ప్రభుత్వ జూనియర్ కళాశాలని నిర్వీర్యం చేశారు. హై స్కూల్ ప్లస్ అన్న విధానం తీసుకొచ్చి అక్కడ సబ్జెక్ట్ టీచర్స్ లేకుండా చేశారు అధ్యక్ష. దానివల్ల పిల్లలకి అన్యాయం చేసిన వారు అయ్యాం, మార్కులు సరిగా రాలా, పర్ఫార్మెన్స్ లేకుండా పోయింది అధ్యక్ష. కూటమి అంటే ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత అది మొత్తం ప్రక్షాళన చేశాం, కరికులం ఇంప్రూవ్ చేశాం, జూనియర్ కళాశాలని బలోపేతం చేశాం అధ్యక్ష. ఈరోజు నేను గర్వంగా చెప్తున్నాను అధ్యక్ష, సుమారుగా ఫార్టీ పర్సెంట్ ఇంప్రూవ్మెంట్ తీసుకొచ్చాం అధ్యక్ష అడ్మిషన్స్లో ప్రభుత్వ జూనియర్ కళాశాల. We have improved admissions. అక్కడ మేము మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసాం, ఉచితంగా పుస్తకాలు ఇస్తున్నాం, కంపెటిటివ్ ఎగ్జామ్స్కి కావాల్సిన మెటీరియల్ కూడా ఈరోజు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మేము అందిస్తున్నాం అధ్యక్ష. మా లక్ష్యం ఒకటే, ప్రైవేట్ కళాశాలతో ధీటుగా ప్రభుత్వ జూనియర్ కళాశాల మేము తీర్చిదిద్దుతాం. కంటెంట్ తయారు చేసాం, డిజిటల్ కంటెంట్ తయారు చేసాం, పర్ఫార్మెన్స్ ఎవ్రీ వీక్స్ కూడా పరీక్షలకి, పోటీ పరీక్షలకి ప్రిపేర్ చేసే విధంగా ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నాం. దానికి కావాల్సిన టెక్నాలజీ ఇవాల్యుయేషన్ కూడా చేస్తున్నాం అధ్యక్ష. అది ఒక భాగం. రెండోది, యనమల దివ్య గారు కోరినట్టు అధ్యక్ష, కొంచెం నేను వివరాలు తీసుకుంటాం మేడం గారి దగ్గర నుంచి, ఎందుకంటే మండలానికి ఒక జూనియర్ కళాశాల అనేది మేము తీసుకున్న తొలి నిర్ణయం. సో ఆ మండలంలో ఆల్రెడీ జూనియర్ కళాశాల ఉందా లేదో అంటే రెడీగా నా దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు అధ్యక్ష. గౌరవ సభ్యురాల దగ్గర నా ఇన్ఫర్మేషన్ తీసుకొని మండలానికి ఒక జూనియర్ కళాశాల ఏర్పాటు చేయాలనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకొని దానికి కట్టుబడి ఉంటాం. రాబోయే రెండు సంవత్సరాల ప్రక్రియ పూర్తి చేయాలనే దిశగా మేము అడుగులేస్తాం అధ్యక్ష. Thank you.
Jaganmohan గారి ఆశయం నెరవేరాలని కోరుకుంటున్నాం.
ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు అధ్యక్ష.
Question number one zero five two, మంత్రి నారాయణ గారు.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకు సమాధానం అధ్యక్ష. జోన్ వైజ్ శాంక్షన్ స్ట్రెంత్ అంటూ ఆ, లేదు అధ్యక్ష. అయితే జీవీఎంసీ ఏదైతే జోన్స్ ఉన్నాయో ఇచ్చిన మొత్తం స్ట్రెంత్ని కమిషనర్ గారు జోన్స్ వైజ్ అవసరాన్ని బట్టి యాక్చువల్గా ప్లాన్ చేయడం జరుగుతుంది అధ్యక్ష. రెండవ ప్రశ్నకు సమాధానం, జీవీఎంసీ వాళ్ళు మే రెండు వేల ఇరవై ఐదులో ఆర్ఎఫ్పి ఫ్లోట్ చేశారు. నవంబరు రెండు వేల ఇరవై ఐదుకి comprehensive water drainage master plan వస్తుంది అధ్యక్ష. మూడో ప్రశ్నకు సమాధానం, కాంప్రహెన్సివ్ రోడ్ నెట్వర్క్ అంటూ ఎటువంటిది ఇంతవరకు చేయలేదు అధ్యక్ష.
కొణతాల రామకృష్ణ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, వాస్తవానికి జీవీఎంసీ అంటే మన రాష్ట్రంలోనే ఒక ముఖ్యమైనటువంటి నగరం అధ్యక్ష. విశాఖపట్నం ముఖ్యమైన నగరమే కాకుండా ఈ దేశంలోనే ముఖ్యమైన పట్టణాల్లో విశాఖపట్నం అత్యంత వేగ.
ఇందులో కూడానా? ఏది వదలరు.
ఏం లేదు సార్, యువ నాయకత్వంలో ఎలా ఉండాలో అలా ఉంది కనుక చెప్పాల్సిన మాట ఉంది సార్. ఒకటి, చేనేత రంగాన్ని కాపాడటం కోసం లోకేష్ గారు తీసుకున్న శ్రద్ధ మనకు తెలుసు. అమరావతిని కేంద్రం చేసుకొని ఒక అవగాహన ఆలోచనలో వెళ్తూ ఉన్నారు. అలాగే స్కూల్ పిల్లలకు సంబంధించి గత ఐదేళ్లలో బూట్లు ఇస్తే ఇంటికి వెళ్ళేటప్పుడు ఊడిపోయాయి సార్, బెల్ట్లు అక్కడే ఊడిపోతూ ఉండేవి, బట్టలు మాత్రం చీకిపోయినట్టుగా ఉండేవి. అయితే ఈ సంవత్సరం లోకేష్ గారి నాయకత్వంలో బట్టలు కానీ, బెల్ట్లు కానీ, బూట్లు కానీ సకాలంలో ఇవ్వడం, బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ సకాలంలో ఇచ్చినందుకు వారిని అభినందన తెలియజేస్తున్నాను. క్వాలిటీ పిల్లలు ఎక్కడ చూసినా చక్కగా ఆనందంగా వారు ఆ బట్టలు వేసుకుంటే మాకు అంత సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా ఏదైతే భాను ప్రకాష్ గారు చెప్పినట్టుగా చేనేతను కాపాడాలంటే కొన్ని వృత్తుల్ని ప్రొటెక్ట్ చేయాలి, కొన్ని రకాల వస్తువు ఉత్పత్తిని పవర్ లూమ్స్ కానీ ఇతర రాష్ట్రాల నుంచి కానీ తెచ్చిపెడితే వీళ్ళకి పని లేకుండా పోతుంది సార్. చాలామంది చేనేత కార్మికులు ఇష్ట కష్టాల పాలైపోతున్నారు, పని లేకుండా ఉంది. వాళ్ళకి ఎంఎన్ఆర్ చేస్తే కొంత డబ్బు వచ్చేది, అది కూడా లేదు, వాళ్ళకు కూడా లేదు. రోజంతా భార్యాభర్త కష్టపడితే రెండు వందల రూపాయలు రావట్లేదు సార్. పని లేదు, ఒక పక్కన పని లేదు, ఇంకో పని చేయలేరు. చేనేత కార్మిక కుటుంబాలు ఇంకో పని చేయలేని పరిస్థితి.
వారికి తెలుసు. బంగారం వృత్తి పనుల్లోకి వెళ్ళారు, దానికి ఒక క్లస్టర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కానీ అన్ని చోట్ల జరగటం వల్ల ఆప్కో బకాయిలు చెల్లించడం లేదు సార్. ఆప్కో బకాయిలు సత్వరమే చెల్లించి సొసైటీని ఫంక్షన్లోకి తేవాల్సి వస్తుంది. డిఫంక్ అయిపోతున్నాయి సొసైటీలన్నీ. సొసైటీకి ఎలక్షన్ పెట్టించండి సార్. సొసైటీకి ఎలక్షన్ పెట్టించి డైవర్ట్ కాదు సార్.
మనం స్కూల్ డ్రెస్సుల నుంచి డైవర్ట్ అయిపోతున్నాం సార్.
ఎందుకంటే ఈ ఈ రూపేణ వృత్తి లభించదు కనుక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తీసుకునే బట్టలు కానీ అవన్నీ మన చేనేతకి ప్రొవైడ్ చేసినవి కనుక మనం కొనగలిగితే వాళ్ళు కొంత రక్షణ కల్పించవచ్చు. దాని మీద ప్రయత్నం చేయమని రిక్వెస్ట్ చేయడమే నా ఉద్దేశం సార్.
అధ్యక్ష, ఈ ఇష్యూ అనేది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అధ్యక్ష. భానుప్రకాష్ గారి కాన్స్టిట్యున్సీలో కానివ్వండి, మా తాతయ్య కాన్స్టిట్యున్సీలో కానివ్వండి, మా మంగళగిరి నియోజకవర్గంలో కూడా చేనేత సోదరులు చాలామంది ఇబ్బంది పడే విషయం వాస్తవ అధ్యక్ష. అందుకే పాదయాత్రలో నేను వాళ్ళని కలిసినప్పుడు ఆనాడు మన హామీ ఇచ్చి రెండు వందల యూనిట్లు కరెంట్ ఉచితంగా ఎవరైతే వాళ్ళ ఇంట్లో మగ్గాలు ఉన్నాయో వాళ్ళకి ఉచితంగా ఇస్తామని చెప్పాము. ఆ హామీ కూడా ఈరోజు ప్రజాప్రభుత్వం నిలబెట్టుకుంటాం కూడా జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఇక్కడ ఏంటంటే అధ్యక్ష, మనము గతంలో కూడా దీని గురించి చాలా చర్చలు జరిగినాయి. ఎంత కొంత రిజర్వేషన్ ఇవ్వాలి, కొంత శాతం చేనేత సోదరులు తయారు చేస్తున్న వస్త్రాలు ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకి అందజేస్తే బాగుంటుందని కూడా గతంలో కోరుతాం అధ్యక్ష. ఇదేంటంటే ఒక స్ట్రక్చరల్ చేంజ్ రావాలి. ఇది సింపుల్గా ఒక జియో ఇష్యూ చేసి మేము చేస్తామని చెప్పి ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఏంటంటే కొన్ని సందర్భాల్లో సొసైటీలో ఆ సప్లై చేయలేకపోయారు అధ్యక్ష. అంటే కొంత కొన్నేమో ఒకటి షర్టింగ్ చేయగలుగుతా ఉంటారు, కొంతమంది వేరే చేయగలుగుతా ఉంటారు. అదేవిధంగా డైమెన్షన్స్ ప్రాబ్లం కూడా వచ్చింది, అంటే విత్ ఆఫ్ the cloth కూడా ప్రాబ్లం వచ్చింది అధ్యక్ష.